జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద టార్గెట్ పెట్టుకున్నారు. గతంలో స్వీప్ చేసిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ యథావిధిగా చేజిక్కించుకోవడం, గతంలో వదులుకున్న స్థానాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మళ్ళీ జెండా పాతడం. అంటే 23 స్థానాల మీద ఆయన పెట్టే స్పెషల్ ఫోకస్ కానీ, ఆల్రెడీ ప్రస్తుతం నెల్లూరు జిల్లా మీద ఆయన పెట్టిన ఫోకస్ కానీ ఏంటి అంటే, నెల్లూరు జిల్లాలో లాస్ట్ టైం క్లీన్ స్వీప్ చేసింది వైఎస్ఆర్సీపీ, పూర్తిగా ప్రతి నియోజకవర్గాన్ని తన ఖాతాలో వేసుకుంది. అయితే ఇప్పుడు ప్రధానంగా 3 నియోజకవర్గాల మీద, అంటే ఒక పార్లమెంటు స్థానం మీద, 2 అసెంబ్లీ నియోజకవర్గాల మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు. అది ఒకటి నెల్లూరు రూరల్, 2 వెంకటగిరి. ఎందుకంటే ఆల్రెడీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళారు. అలాగే ఆనం రామనారాయణ రెడ్డి కూడా లాస్ట్ టైం వైసీపీ నుంచే పోటీ చేసిన వ్యక్తి. అలాగే ఎంపీ స్థానానికి సంబంధించి అక్కడ విజయసాయిరెడ్డిని బరిలోకి దింపారు. ఖచ్చితంగా ఆ జిల్లా మీద ఒక స్పెషల్ కాన్సన్ట్రేషన్ అయితే చేస్తున్నారు. అక్కడే ఇప్పుడు దాని పేరే మిషన్ నెల్లూరు. కంప్లీట్గా మళ్ళీ నెల్లూరుని క్లీన్ స్వీప్ చేయాలి, కనీసం అక్కడ ఒక్క సీటు కూడా మళ్ళీ ప్రతిపక్షాలకు ప్రత్యర్థులకు వెళ్ళనివ్వకూడదనేది. ఈ నేపథ్యంలోనే ప్రత్యేక సమావేశాలు, మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఆయన చేస్తున్న టూర్ ఏదైతే ఉందో మేమంతా సిద్ధం పేరుతో ఆయన చేస్తున్న యాత్రకు సైతం బ్రేక్ ఇచ్చారు. బ్రేక్ ఇచ్చి నెల్లూరు మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఆయనకి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్లు తెప్పించుకుంటున్నారంట. ఇప్పటికే ఐప్యాక్ టీము చాలా తీవ్రంగా కసరత్తు చేస్తోంది. గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, రాజకీయ పరిణామాల్లో ఎప్పుడు ఎలాంటి మార్పులు వస్తున్నాయని ఆ సర్వేల ఆధారంగా, ఆ నివేదికల ఆధారంగా ఆయన ఇప్పుడు నెల్లూరు మీద ఫోకస్ చేశారట. మరి ఏం జరుగుద్ది, ఎటువంటి కండిషన్స్, ఎటువంటి డెసిషన్స్ ఆయన తీసుకోబోతున్నారు చూద్దాం.